శరీరం వేడిగా ఉంది, వేడి వేడి ఎక్కడెక్కడ ఉంటుంది చెప్పండి? తలలో వేడి ఉంటుంది, కళ్ళు ఉంటుంది, ముక్కు ఉంటుంది, నోరు ఉంటుంది, చెవులు ఉంటుంది, ఇంకా మూత్రం మోషన్ దగ్గర ఉంటుంది, పొట్టలో ఉంటుంది, అరిపాదాలు మంటలు ఉంటాయి, అంతేనా? కరెక్ట్. ఈ అన్నింటిలో నూనె రాసుకోవచ్చు. ఏ నూనె రాయాలి? ఫస్ట్ ఫస్ట్ కొబ్బరి నూనె, కొబ్బరి నూనె రాసుకోవచ్చు. ఆల్మండ్ ఆయిల్, చిన్నపిల్లలు అయితే ఆల్మండ్ ఆయిల్ అది రాసుకోవచ్చు, అంటే బాదం బాదం నూనె. ఇంకా ఆముదం is very good, ఆముదం చాలా బాగుంటుంది తెలుసా? ఆముదం తలకి రాసుకున్నారనుకో తల బాగుంటుంది. ముక్కులో నెయ్యి రాసుకోవచ్చు, ముక్కులో వేడి తగ్గుతుంది. చెవులో ఏం చేయాలి? అతను అన్నట్టు కొబ్బరి నూనె వేసుకోవాలి, చలవ చేస్తుంది. ఎక్కడైతే వేడి ఉందో వేడి తగ్గించేది నూనె. ఆ నూనెల్లో కొన్ని రకాలు ఉన్నాయి కాబట్టి నూనెలో మార్పులు చేయండి, ఈ రోగం తగ్గుతుంది. ఇంకా ఎక్కడైనా వేడి ఉంటుంది, పొట్టలో వేడి ఉంటుంది. పొట్టలో వేడి ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇందాక నేను చెప్పినవే, పులిసిన పదార్థాలు తినకూడదు, ఫ్రెష్ ఫ్రెష్గా అప్పుడప్పుడు తయారైనవి తినాలి. చాలా అప్పుడప్పుడు తయారైనవి ఏంటంటే ఉంటాయి చెప్పండి? అలాగే అలాగొద్ది, వండుకున్నవన్నీ అప్పుడప్పుడు తయారవ్వవు, నానబెట్టుకోవాలి. మజ్జిగ ఎప్పుడు పులిసిన పదార్థం కదా. ఇంకా ఫ్రెష్గా తయారైన మీ టిఫిన్ చెప్పండి. టిఫిన్ టిఫిన్ ఏదైనా కూర వండుకోవడం ఫ్రెష్గా తయారుస్తాం. చపాతీ కూడా ఏం చేస్తాం, అది పౌడరు ఎక్కడో పట్టించాలి, పట్టించి బాగా నీళ్ళు వేసి కొంచెం నీళ్ళు వేసి ముద్ద చేయాలి, నాలుగు పలాలి కాదు. ఇంకా ఉప్మా ఉప్మా ఈజీగా తయారవుతుందా? అన్నం, కిచిడి అవన్నీ ఈజీగా తయారైపోతాయి. ఇలాంటి వాటికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. వేగంగా అప్పటికప్పుడు తయారైపోయేది, వేడి వేడిగా ఉండాలి. సూప్ రిలేటెడ్లు ఉంటే అవన్నీ కూడా మీకు చలవ చేస్తుంది. రాగి జావ మంచిది, జొన్న జావ ఇంకా మంచిది, చలవ చేస్తుంది. జొన్న గట్టిగా వేసుకుంటాం, గట్టిగా చేసుకోవాలి. జొన్న గట్టిగా ఉంటాయి కదా. రొట్టెలు మళ్ళీ వేరే, రొట్టెలు అవసరం లేదు. చపాతీ నీరు లేవు, నీరు లేకపోతే ఆటోమేటిక్ శరీరంలో నీరు గుజ్జు పెరగాలి, అప్పుడు చలవదనం పెరగాలి. చలవదనం పెరగాలంటే కీరాకాయలు బాగుంటుంది. కీరాకాయలు ఏం చేస్తాం, కొంచెం ఈ పుదీనా ఆకులు వేసుకుంటాం. పుదీనా, వాటరు, జీరా ఇవన్నీ వేసుకుంటే సరిపోతుంది. అక్కడ జల్జీరా, జీరా కూడా చాలా మంచిది. జొన్న జొన్నను ఏం చేస్తారు, ఈరోజు నూకలు ఉన్నాయి. జొన్నలు ఎప్పుడైనా చూడండి, జొన్నలు కానీ కొన్ని రైస్ ఉంటుంది, చిట్టుముత్యాల రైస్లు ఏవైతే ఉంటాయి అవి ఏం చేస్తుంది, కొంచెం నీటిలో ఉడకబెట్టగానే జిగురు జిగురుగా ఉంటాయి, గుజ్జు గుజ్జు చిన్నగా బంక బంకగా ఉంటాయి. అవన్నీ కూడా పొట్టను చలవ చేసేవి. ఇంకేముంటాయి, మినపప్పు ఉంటుంది. మినపప్పు తెలుసా? మినపప్పు కొంచెం గోధుమలు ఉంటాయి, గోధుమలు బాగా నమలండి, నోట్లో బాగా బంక తయారవుతుంది కదా. గోధుమలు నూక ఉంటుంది, చిన్న నూక, అది జస్ట్ నీటిలో బాగా ఉడకబెట్టండి, మెత్తగా అయిపోతుంది కదా. మెత్తగా అయిపోయిన తర్వాత ఉప్పు కారం జల్లుకొని తినేయండి.
వేసుకొని వండడం వేరే, జల్లుకొని తినడం వేరే. మొక్కజొన్న కూర చేసామనుకోండి అంటే బాగా కారం ఉప్పు బాగా వేయాలి. అదే మొక్కజొన్న పొట్ట మీద అలాగా ఉప్పు కారం జల్లితే, జల్లేటట్లు తిన్నారనుకో ఎసిడిక్ ప్రాబ్లమ్స్ ఏవి రాదు, మంటలు అన్నీ తగ్గుతాయి. మీరు ఉప్పు ఒక సొరకాయ ఉంది, లేకపోతే ఒక ఒక ఇంకేముంది బీరకాయ ఉంది. బీరకాయని ఏం చేస్తారు, మంచి మట్టి పాత్రలో కానీ మీరు ఇంట్లో ఒక మూత పెట్టి జస్ట్ కోసేసి అందులో పడేయండి అంతే, నీరేమి వేయద్దు. మూత పెట్టేస్తే మూత మీద నీళ్ళు వేసారనుకోండి బాగా ఉక్కి ఏమవుతుంది, నీరుగా ఉంటుంది. ఆ లాస్ట్లో బుద్దగా అయిపోయాక అప్పుడు చిన్నగా ఉప్పు కారం జల్లుకొని తినేయడమే. ఎవరెవరికైతే మంటలు అనే మాటలు వాళ్ళు, మంట మండుతుంది, పొట్ట మండుతుంది, మీరు కూర వండుతున్నప్పుడే కారం అన్నీ వేస్తారు, మిరపకాయలు వేస్తారు, పచ్చిమిరపకాయలు వేస్తారు, అన్నీ వేస్తారు కదా. అలాగే బదులు ఎవరైతే మండుతుంది అనేవాళ్ళు ఇలా కూర తీసుకోండి, మూత్రంలో మంట ఉండదు, మోషన్లో మంట ఉండదు. అర్థం అవట్లే? ఎవరిది వాళ్ళకే ఇది వ్యాధి సొల్యూషన్.
షుగర్ వచ్చే వాళ్ళకు ఆహారం.